అందరికీ శరణార్థులు పబ్లిక్, అందరు ఎట్లున్నారు? అంతా మంచిగా కదా? ఇక మీ బుజ్జక్క వచ్చిందంటే మన తెలంగాణ జోర్దార్ ముచ్చట్లయితే పట్టుకొత్తది కదుల్లా. చలో గవేందో ఓ పారు అరుచుకుందాం పల్లి. ఇగో టీచర్ అమ్మ, గివ్వే పనులు మీ పిల్లలతో చేపిస్తారా? ఒకవేళ చేపిస్తే మీరు ఊకుంటారా? ఆ చేపిస్తారు, ఆ చేపిస్తావు. గదేంది రోజుకొక్క తీర్లు అంటుంది గీ బుజ్జక్క అనుకుంటున్నారులే. నేను కాదు మీరే అంటారు గీ ముచ్చట చూస్తే. ఇక మీకే అర్థమైతుంది చూడుండ్రు గీ ముచ్చట అయితే.
ఇసుక కంకర మోస్తే తప్పు అన్నట్టు అర్థం. అవును, పిల్లలు మోసిర్రు రెండు ఇటుకలు అంటే
రెండు ఇటుకలు ఎక్కడ మేడం? రెండు ఇటుకలు ఎక్కడ ఉన్నా చూడండి ఒకసారి. ఆ పిల్లలు ఎంతసేపు తీస్తున్నాను నేను చూడండి.
అంటే స్కూల్ పని చేయొద్దు అన్నట్టు.
స్కూల్ పని ఎందుకు చేస్తారు? కూలి పని చేస్తానికి వచ్చారు మీరు పిల్లల స్కూల్కి?
సరే చేసుకోండి, నేను దిగో.
మేము వేసుకోమని ఏం అంటలేం కదా, అదే చెప్తుండే.
అదే కదా బెదిరించారు, మీ డబ్బులు తప్ప ఏం బెదిరి.
ఇక ఇన్నారు కదల్లా ఇయాల్టి మన తెలంగాణ జోర్దార్ ముచ్చట్లయితే. మళ్ళా మంచి మంచి ముచ్చట్లతో మళ్ళా మీ ముంగడికత్తే మీ బుజ్జక్క. అంతవరకు చూస్తూనే ఉండండి today18news.